రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత 4 ఏళ్ల పాలనలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ అక్క చెల్లెమ్మలకు ఒక్కొక్కరికి వైఎస్ఆర్ చేయూతగా 75,000 రూపాయలను ఆర్థిక సాయం అందించడంతో పాటు వారికి జీవనోపాధి మార్గాలను సైతం చూపిస్తూ భరోసా కల్పించారని జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర బీసీ సంక్షేమ సరఫరా సమాచార పౌర సంబంధాలు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి, రాజమండ్రి రూరల్ నియోజకవర్గం కోఆర్డినేటర్ చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. శనివారం రాజమండ్రి రూరల్ నియోజకవర్గం అర్బన్ ప్రాంతానికి సంబంధించిన 4వ విడత వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం స్థానిక ఎన్ఎస్పేట బాలికల ఉన్నత పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమానికి మంత్రి వేణుగోపాలకృష్ణ స్థానిక నాయకుల అధికారులతో కలిసి పాల్గొన్నారు.
నేను జడ్పీ చైర్మన్ అయినప్పుడు చూసింది ఏంటంటే, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏదైతే డెఫికేట్ ఐటమ్ అంటే మనం విసర్జించినటువంటి పదార్థాన్ని గాలి, ధూళి, ఈగలు, దోమలు ఇటువంటి వాటి వల్ల ఏదైతే నువ్వు బయటకు వదిలేవో నీది కాదు పక్కోడిది కూడా ఓ చాక్లెట్ అంత తెలియకుండా తినేస్తున్నావు రా బాబు అని చెప్పారు. అర్థమైందా? అందుకు నేను వచ్చిన వెంటనే స్వచ్ఛత నా బాధ్యత అని కార్యక్రమం చేస్తే పాపం బుచ్చి చౌదరి గారి కోపం వచ్చింది. ఎందుకని మనం చెత్తలో బతకాల, వాసనలో బతకాల. ఆయన ఇల్లు బాగానే ఉంది కదా. నిన్న అంటాడు నన్ను చెత్త మంత్రి అంటాడు. అంటే బీసీ మంత్రి అంటే లోకువా? బీసీ వాడు మంత్రి అయితే లోకువా? మీరందరూ బీసీల పక్కన నిలబడతారా లేదా చెప్పండి. మీరందరూ బీసీలు ఎస్సీలు అన్ని చేతులు బుచ్చికి బుద్ధి చెప్ చూడాలని కొంతమంది కదా. చేయూత నాలుగో విడత అంటే దీంతో ఒక్కొక్కరికి 75,000 రూపాయలు మీ ఖాతాల్లో వేసినటువంటి సందర్భం. ఎన్నికలు ఇంకెంత, ఒక 40 రోజులు ఉన్నాయి. ఈ ప్రతిపక్షాలు తెలుగుదేశం కానీ జనసేన కానీ అందరూ ఏమన్నారు, ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, ఈ రాష్ట్రం దివాలా తీసేసింది, జగన్మోహన్ రెడ్డి అమలు చేయలేడు అని అన్నారా? ఆసరా ఒక 15 రోజుల క్రితం ఆసరా ఉన్నారు. ఆసరా కూడా 4 మీ అప్పంత తీసి అప్పుడే అన్నారు. 3,000 పెన్షన్ చేస్తానంటే ఇది ఎక్కడ సీన్ కాదన్నారు. అప్పుడే అన్నారు. అంటే నేను ఏమంటానంటే, ఒక ఆయన అబద్ధ ప్రపంచం అంతా అలాగే ఉంటుంది అనుకుంటాడు. ఒక అబద్ధం మన 14 ఏళ్ళు పాలించింది, అదే చంద్రబాబు నాయుడు.
ఎలక్షన్ రావడం, ఏదో చెప్పడం, అయిపోయిన తర్వాత పట్టించుకోవడం. అంటే ప్రజలకు షార్ట్ ఉంటుంది, అంటే శక్తి తక్కువ ఉంటుంది. తర్వాత ఇంకొక అబద్ధం చెప్తే నమ్మేస్తారు. మనం చూస్తూ ఉంటాం, చీటీలు వేసుకునేవాడు వడ్డీ ఎక్కువ ఇస్తానని చీటీ వేయించుకుని, లేదా ఎక్కువ డివిడెండ్ ఇస్తానని చీటీ వేయించుకుని మోసం చేస్తూ ఉంటారు. అలా చీటీ ఫారం చంద్ర అయితే కేవలం చేయగలిగిందే చెప్పి చెప్పింది ఖచ్చితంగా చేసిన మొత్తం దేశం అంతా చూస్తే ఒకే ఒక్క నాయకుడు ఆయనే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మనం చేస్తాము. ఎందుకు చేశాడు ఈయన? అంటే ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పెట్టడానికి ఒక ఆశయం ఉంది. ప్రతి ఒక ఆశయం, ఆ ఆశయం కొనసాగినప్పుడు చాలా శ్రమ పడాలి. చాలా మందికి ఉంటుంది ఆశపడి.